చాలా అందరం తినా కానీ ఇది కట్ చేయొచ్చులే. ఏం చెప్పాలి?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఎవరైనా చూసి ఏంది అమ్మాయిలు కొడుతున్నారు.
కానీరా, ఆకలి అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, PMM Foodies ఛానల్కి welcome. ఇది మా ఛానల్లో చేసే ఫస్ట్ వీడియో అనమాట. First challenge challenge నేను మా Mummy అనమాట.
Chicken fry white rice challenge video.
స్టార్టా?
స్టార్టా? ఉండండి, రెడీ పెట్టుకో. రెడీయా? కనపడుతుందా బాగా? ఓకే.
నా నుంచి వెయిటింగ్ అనమాట తినాలని. కెమెరా సెట్టింగ్ అవ్వక.
వేడి వేడిగా పెడితే చల్లారిపోయింది. గెలవాలి తిను.
బాగుంది,
బాగుందా?
సూపర్ ఉంది. మా మమ్మీ కూర అయితేనే ఇష్టం అనమాట, చికెన్. నాకైతేనే ఇలా ఇష్టం ఫ్రై అంటే.
అందుకే ఫస్ట్ రోజు వాళ్ళ ఇష్టం కోసం ఫ్రై.
మైక్ ఎంత దారుణంగా వేసిద్దో నవ్వులే సౌండ్.
నాకు ఏమవుతుంది?
తిను.
రెడీయా? బాగా కనపడట్లేదు అనుకుంటా.
నువ్వు కిందకి దిగు, కనపట్లేదు.
ఫుడ్
ఫుడ్ కనపడుతుందా?
బాగా బాగా కలిపి అలా పెట్టుకుని తినాలి, అప్పుడే చేస్తాం.
నా దాంట్లో మమ్మీ కూర అంతా వెనక్కేసి ముక్కలు ముందుకు పెట్టింది, నేను ఓడిపోవాలని కలుపుకోవడానికి అవ్వకుండా.
ఈ సంవత్సరంలో నీకు కూర దూరం అయిందా? మైక్రో సౌండ్ ఎట్ట పడిద్దో మరి పరా పరా అని పడదుగా.
అట్నే పెడుతుంది.
అన్నీ అయిపోవాలి కంచంలో.
అన్నీ అయిపోతాయి, ముక్కలు కూడా అయిపోవాలి మమ్మీ.
నీకు కొంచెం అన్నం తక్కువ పెట్టినాను.
చాలు చాలు చాలా.
నిజమే, మళ్ళీ తినలేవు కదా, నాకు కొంచెమే పెట్టా.
ఇంకెళ్తున్నాను ఇప్పుడు మా మమ్మీ అలా చెప్తుందండి. అంటే కనబడుతుంది ఇది.
ఇప్పుడు కనబడుతున్నా? ఏంది వీడియో దగ్గర ఏదో ఒకటి అర్థం అవుతుందా?
చిన్న కెమెరా ప్రాబ్లం అనమాట అదే వీడియోలో.
నీకన్నా పెద్ద ముద్ద పెట్టుకుంటున్నాను చూడు.
దాన్ని ఎవరు పెద్ద ముద్ద అనరు.
పెద్దదే
మొత్తం కనిపిస్తుంది, ఇబ్బంది అవుతుంది.
మొత్తం కలుపుకుంటా.
మీలో దేంట్లో అయినా ఉల్లిపాయ తినేవాళ్ళు ఎంతమందో చెప్పండి, బాగా ఇష్టం ఉండేవాళ్ళు కింద కామెంట్లో.
మా వాడికి మొక్క లేకపోయినా ఉల్లిపాయ అంటే చాలు.
ఏంది గొంతులో నుంచి నాకు ఏదో సౌండ్ వచ్చింది,
ఆకలి సౌండా?
మింగేటప్పుడు వచ్చింది. ఏంటిది ఎవరా
పడుతుందా?
అర్థం?
నీ ప్లేట్ చచ్చిపోతాను నాకు.
నువ్వు వెనక్కని ఉంటాను.
అప్పుడు నాకు అందదుగా అట్లున్నాను.
అసలు మరి కనపడలేదు నాకు. ప్లేట్ తిరిగిపోతుంది టేబుల్.
ఏందిరా కలుపుతూనే ఉన్నా తింటూనే ఉన్నా, ఎందుకు తాగిపోతుంది?
నువ్వు కనిపించదు కదా, జరుగు. నోటు బోన్ వచ్చింది.
అదంతా ఘోరంగా పడుతున్నారు మైక్లో. తాగామే, ఏం సరిపోయింది? తాగు, మంచిగా తాగు.
చాలు నాకు. నీ దగ్గర బాటిల్ అయిపోయింది.
నీళ్ళు మంచిగా తాగాలి ఎప్పుడైనా.
అలాగే గెలుతుందని చెప్పిన, గెలవాలి కూడా ఇప్పుడు. చూస్తా. ఏందిరా అంత తక్కువ పెట్టాను నీకు?
చాలు అమ్మ. నీళ్ళు ఎక్కువ తాగినట్టున్న కడుపు నిండిపోయింది.
ఆకు రాసిందా? అమ్మో, ఫుల్ అయిపోయిందా? మళ్ళీ అయిపోయింది వీడియో.
లివర్ తింటే విరక్తి వస్తుంది.
ఉంటుందా?
లివర్
తిను, నాది అయిపోయింది లివర్.
నాకు అంత ఇష్టం ఉండదు ఇది, ఏదో ఒక్కసారే తింటే ఎక్కువ.
కావాల్సింది ఇష్టం మళ్ళీ. ఉల్లిపాయ పెట్టుకోకపోయినా బెటరేమో. ఉల్లిపాయ.
ఏ? మైక్.
ఉల్లిపాయ బాగా సౌండ్ అవుతుంది కదా.
అయినా
కష్టమైపోతుంది.
లివర్ తింటే నోరంతా రకంగా అయిపోయింది, మందంగా.
మందంగా.
టేస్ట్ అర్థం కాదు తొందరగా నెక్స్ట్ది. అమ్మో.
నేను ఎంతగానో తిన్నా ఎట్ట తిన్నా చూడు. అయినా ఎంత అన్నం ఉందా? ఫస్ట్ వీడియో ఎట్టుంటుందో.
అవును.
అక్కడ చూడు, ఫ్రై కదా, పచ్చడి రైస్ కలిసినట్టుంది. ఏంది ప్లేట్ని
మా నీళ్ళు ఎక్కువ తాగిన.
అట్ట కొట్టి కొట్టి నీ అన్నం వెళ్ళక సగం వచ్చింది.
బాటిల్ నీళ్ళు తాగేసా అందుకని.
ఫుల్ అయిపోయింది.
నేను నువ్వు తినలేదు.
కళ్ళు కావాలంటే కడుపు వద్దంటదా అన్నట్టు తయారైంది కదా.
వేడిపోతుంది. ఇంక ముక్కలు ముక్కలు ఉన్నాయి ఆడ.
నువ్వు పూర్తి చేస్తే ఆపుదామని చూస్తాను నేను తినడం, కానీ నువ్వు పూర్తి చేయట్లే.
నీది బెటర్, ఇంకా ముక్కలు అయిపోయినాయి నీకు. నా ముక్కలు చూడు ఎన్ని ఉన్నాయి ఇంకా.
ఏమన్నా ఇంకేసినట్టేనా?
ఆగు, ఇంకా అయిపోలే. అండి నాకు ఇంకా ముక్కలు, కొంచెం రైస్ ఉంది. మా మమ్మీ ముక్కలు అయిపోయినాయి, రైస్ ఒక్కటే ఉంది. అయినా కానీ లేట్ చేస్తుంది నాకు తినిపించాలని.
నేను కూడా పడట్లేదు నాన్న, ఫుల్ అయింది నాకు కూడా. నా అన్నం కూడా నెయ్యి అంతే ఉంది.
నాకేమో
అల్ల ఎందుకు అది అన్నం ఏంది ఎక్కువ కనపడుతుందా?
కెమెరా ఎప్పుడు నిజాలు చూపించింది. నిజమే.
ఈసారి నేను అటు నువ్వు ఇటు కూర్చోవాలి. చెయ్యి ఇబ్బంది అవుతుంది నాకు.
కడుపు ఉబ్బిపోయింది నీళ్ళు తాగి.
ఇట్లా పడాలి. ఇంకా నయం ప్లేట్ మీద గుమ్మరించుకోలే అన్నం. ఏం కానీ అసలు
ఫస్ట్ ఛాలెంజ్ బాగుండాలని చెప్పి ఎప్పుడు తినేదానికన్నా కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం. గెలిచేస్తాం చేసేస్తాం అని ఎన్నో అనుకున్నాం ఇద్దరం. చూస్తే ఇంక రెండోసారి పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నదే అవ్వట్లేదు. అమ్మా
ముద్ద పెట్టుకుంటే ముద్ద బయటకు వస్తుందా అనిపిస్తుంది.
కంట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు.
ఏడవకు నాన్న.
గెలుస్తావు లేదనా?
ఆ ముక్కలు తిని కాస్త పూర్తి చేయాలి.
ఆహా, నువ్వు వైపు తినవా? ఎట్ట మమ్మీ గెలిస్తే పక్కన పెట్టేద్దాం అని చూస్తున్నా కదా. చూడు, సీరియస్ చూడొస్తున్నారు, ఒక ముద్దే ఉంది.
ముక్కలు కూడా ఉన్నాయి. ఇంకా నేను చెస్ట్ పీస్ ఉన్నాయి, బోన్ పీస్. అబ్బా,
పెట్టుకుంటే బయటకు వస్తుందేమో.
తింటుంది కానీ
నువ్వు
వెంటనే. అబ్బా, గాలి పీల్చుకోవడం కూడా భారంగా.
లాస్ట్ ముద్ద.
ముక్కలు ఉన్నాయి ఇంకా. ఫస్ట్ ఛాలెంజ్ అని వస్తే ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాము మామూలుగా తినే టైం కన్నా. అదే ప్రాబ్లం అనమాట. ముక్కలు ఉల్లిపాయలు ఏం చేస్తావు?
రైస్ అయిపోయింది కదరా.
అన్నీ అన్నావు స్టార్టింగ్.
అన్నం మొత్తం అయిపోవాలన్నా.
చీటింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇందాక స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లోనే చెప్పింది ప్రతిదీ అయిపోవాలని.
సరే తిను, చూద్దాం.
అరుగుదల బాగుంటే చాలు. తినడానికి తింటున్నాం నవలకుండా.
నవ్వట్లేదా?
నవ్వులుతున్నా.
ప్రేమతో అమ్మ ముక్క తిన్నావా?
ఏ తీసుకుంటా. ఏది? అది కాదు ఇది.
అబ్బో, అంత సాయం వద్దులే నాకు.
చెస్ట్ పీస్ వస్తే నవిలి నవిలి దోడలు వస్తాయి. అది నోట్లో ఎంతకీ అవ్వదు.
అయిపోయింది, మొక్కే ఉంది. నేను గెలిచింది నేనా మమ్మీ?
ఉల్లిపాయలు పక్కన పడే, ఉల్లిపాయలు తిను అన్ని తిను.
ఒప్పేసుకోరా, ఒప్పుకోరా, ఏందిరా కష్టపడి గెలిచినందుకనే ఒప్పుకోవాలి. ఉల్లిపాయ తిన్నా ఏడుపు వచ్చింది అనిపిస్తుంది నాకు.
గతి ఇది లాస్ట్ ప్లేట్లలో నేను కూడా చూపి.
అది అయిపోయింది మొత్తం.
ఇంకా మొక్క ఉల్లిపాయ, ఇంకా అక్కడ మొక్కలు ఉన్నాయి చిన్న చిన్న.
అవి బోన్లే, ఒక మొక్కే ఉంది.
మొక్క రెండు ఉల్లిపాయలు ఉన్నాయి మా మమ్మీ. ఇంక నాది కూడా అంతే, ఆల్మోస్ట్ ఒక మొక్క ఒక మొక్క ఉంది అంతే.
ఇది ఎవరికి ఇద్దాం?
అదే దీనికి అయిపోయింది ఇది బోను.
వేడే గెలిచిండు. నా ఒక రెండు తినలేకపోతే అగో, కడుపు కూడా వద్దంటుందిరా.
తినేది.
ఇది పెట్టుకుంటే నేను ఇప్పుడు నోట్లో గెలిచినట్టే.
అయిపోవాలి కూడా నోట్లో. ఉల్లిపాయలు ఏం చేస్తావు? తిను.
మరి శాడిస్ట్.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ మరి, నిజాయితీగా ఉండాలి.
అరే
పడిపోయి
కొత్త మమ్మీ ఉల్లిపాయ ఉంది.
నాది ఒక మొక్క ఉంది. ఇంకెంత
అమ్మో
తింటాను.
సైకిల్ చెప్తున్నా మమ్మీ, అసలు కొంచెం కూడా కనికరం లేదు నీకు.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్లో చేయాలి, నీతి నిజాయితీతో.
ఉట్టి ఉల్లిపాయ తింటే కడుపులో మండుతుందిరా నోట్ల.
మొక్కతో తినచ్చుగా, మొక్క ఎవరు ముద్దు పెట్టుకోమన్నారు?
అబ్బా, ఘాటు వస్తుంది. అమ్మో కడుపులో నోరు మండుతుందిరా.
ఇవే నాకు.
ఏయ్, నువ్వు గెలవకపోయినా ఏంది? ముక్కులో నుంచి, చెవుల్లో నుంచి, కంట్లో నుంచి, గొంతులో నుంచి ఎంత మొత్తం ఉల్లిపాయ ఘాటైపోయింది.
ఓడిపోయినా.
నిజం చెప్పరా?
ఒప్పేసుకో, నాది అయిపోయింది, ఏమి లేవు. ఉల్లిపాయ ఛాలెంజ్ లో అసలు నేను అలా చెప్పలేదు మొత్తం అన్ని అయిపోవాలి ఉల్లిపాయలతో సహా అని.
ఒక్క
స్టార్టింగ్ లో మా మమ్మీయే చెప్పింది ఉల్లిపాయలు అన్ని అయిపోవాలి ముక్కలతో సహా అని. ఇంకోండి నాది అన్ని అయిపోయినాయి, ఉల్లిపాయలు అయిపోయినాయి. మా అమ్మ మీద ఒక ఉల్లిపాయ ఉంది.
అన్ని తినేసా, ఈ బోన్లే.
ఫోన్ లెక్క కాదులే.
సరేలే గెలిచావులే, చెప్పే ఇక. చెప్పు.
మంచిగా కలుపుతాడు.
నాకు చికెన్ టేస్ట్ పోయి మొత్తం నోట్లో శ్వాస కూడా ఉల్లిపాయ ఘాటు వస్తుంది. చూసుకుందాం నెక్స్ట్ నేను గెలవకపోతున్నా, ఎర్ర ఉల్లిపాయలు ఉంటే పెడతా, అప్పుడు తెలిసింది నీకు.
ఉల్లిపాయ ఆరోగ్యానికి మంచిది. సైకోతనం అంటారు దాన్ని.
సైకోతనం ఏముంది, రివెంజ్.
ఒక్క ఉల్లిపాయ దగ్గర ఫస్ట్ వీడియో గెలిచింది అంతే.
నీతి నిజాయితీతో గెలిచా నేను.
పాపం, అసలు ఇది నాది ఓటమే కాదు అసలు.
వాళ్ళు చెప్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అది కొత్త ఛానల్ అనమాట, PMM foodies channel subscribe చేసుకోండి ఒకవేళ మీకు నచ్చినట్టయితే. ఏం చెప్పాలి ఇప్పుడు? బాయ్.
మీకు నచ్చిద్ది, ఖచ్చితంగా చేసుకోండి. బాయ్.